భారత విద్యార్థి ఫెడరేషన్ మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ నాయకులు కాకినాడ పిఆర్ డిగ్రీ కళాశాల వద్ద గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ లోవరాజు, ఎం గంగాసూరిబాబు మాట్లాడుతూ ఈ నెల 12, 13, 14 తేదీల్లో తిరుపతిలో జరిగే రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి విద్యారంగాన్ని సరిగ్గా పట్టించుకోవడం లేదని, స్త్రీ శక్తి పథకం పెట్టి బస్సుల సంఖ్య పెంచలేదని, దీనివల్ల విద్యార్థులు కాలేజీలకు వెళ్లేటప్పుడు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, విద్యార్థులకు బస్సులు సరిపోవడం లేదని విమర్శించారు. నూతన విద్యా విధానం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, తక్షణమే నూతన విద్యా విధానాన్ని రద్దు చేయాలని, రాష్ట్రంలో జీవో నెంబర్ 77 రద్దు చేసి పీజీ విద్యార్థులు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో చాలా మంది విద్యార్థులు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ పడక ఇబ్బందులు పడుతున్నారన్నారు. అన్ని సమస్యల పరిష్కారం కోసం భారత విద్యార్థి ఫెడరేషన్ నిరంతరం పోరాడుతుందన్నారు.
ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభల్లో జయప్రదం చేయండి. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభల్లో జయప్రదం చేయండి. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభల్లో డిసెంబర్ 12, 13, 14 తేదీలో తిరుపతిలో జరుగుతున్న 25వ రాష్ట్ర మహాసభల్లో తిరుపతిలో డిసెంబర్ 12, 13, 14 తేదీలో తిరుపతిలో జరుగుతున్న రాష్ట్ర మహాసభల్లో జిందాబాద్ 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 జిందాబాద్. నేను ఎం గంగాసూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ నెల 12, 13, 14 తేదీలో తిరుపతిలో కచ్చాపి ఆడిటోరియంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమాల వేగుచుక్క భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ 25వ రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలో ఈ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమానికి దిక్సూచి, విద్యారంగంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఎస్ఎఫ్ఐ ఏం చేయాలనే దానికోసం ఈ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యని ఈరోజు అమ్ముకునే వస్తువుగా తయారు చేసిన పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగంలో ఏదైతే నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తా ఉన్నారు. ప్రభుత్వ విద్యారంగాన్ని ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. విద్యను మొత్తం కార్పొరేటీకరణ, కేంద్రీకరణ, కాషాయీకరణ చేయడం కోసం నూతన జాతీయ